10కి 10 స్థానాలని టీడీపీకి ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపడితే రాష్ట్ర ప్రజల కళ్లల్లో ఆనందం కనిపించిందని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ కలిసి ఇచ్చిన అన్ని హామీలు సంపూర్ణంగా అమలు చేస్తామని అన్నారు. నిన్న తొలి 5 సంతకాలు రాష్ట్ర ప్రజల కోసం పెట్టారని, రాబోయే 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని అన్నారు. భారీ పరిశ్రమలు వస్తాయని, రాజధాని అభివృద్ధి జరుగుతుందని, పోలవరం పూర్తి చేస్తామని, మద్యం పాలసీని తీసుకువస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ కార్యకర్తలు సమన్వయం పాటించండని, గతంలో మనం ఇబ్బంది పడ్డామని, బాధ దిగమింగాలని, చట్టపరంగా నిర్ణయాలు తీసుకుంటామని, అంతేకాని దాడులకు పాల్పడవద్దని ఆయన హెచ్చరించారు.
ఈ రాష్ట్రం మొత్తంలో పండగ అంటే ఏంది? అది పేదవాడు కావచ్చు, మధ్యతరగతి వ్యక్తి కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, నిన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం చూశాం. Positive vibes. ఈ రాష్ట్రానికి ఏదో స్వరాజ్యం వచ్చినట్టు ప్రతి ఒక్కరూ ఆనందపడారు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, బీజేపీ వాళ్ళు కానీ కలిసి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి సంపూర్ణంగా దాన్ని అమలు చేస్తామని చెప్పాం. దానికి నిదర్శనంగా నిన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు 5 సంతకాలు పెట్టారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి, 16,347 మంది ఉద్యోగాలు. గతంలో ఈ డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడూ దాని మాట ఎత్తలేదు. ఇంతమంది నిరుద్యోగాలు ఉన్నారని ఆలోచన కానీ చేయలేదు. ముందు ఆయన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ఒక 8,000 ఉద్యోగాలు. ఒక్కసారి మీరందరూ ఆలోచిస్తే 2014లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో డిఎస్సి రిలీజ్ చేశారు. అప్పుడు 9,061 ఉద్యోగాలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. 2019లో 7,729 ఉద్యోగాలు. మరి ఇప్పుడు మొట్టమొదటి రోజే 16,347 ఉద్యోగాలు. చాలా మంది టీచర్లు నిరుద్యోగులు చదువుకొని ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎదురు చూడాలి, వాళ్ళ ఏజ్ బార్ అయిపోతుంది. ఈరోజు వాళ్ళ కోరిక ఏదైతే ఉండిందో దాన్ని మొట్టమొదటి సంతకంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని పూర్తి చేసిన దానికి ముఖ్యమంత్రి గారికి ప్రజలందరి తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈరోజు ప్రజలు ఒక ఆస్తి కొనుక్కోవడం లేదా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఒక ఆస్తి, దానికి ఉండే గౌరవం, మర్యాద, దానికి డబ్బుతో వెలకట్టలేము. మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు డబ్బుతో వెలకట్టలేము, ఎన్నో కష్టాలతో వచ్చుంటాయి. ఆ ఆస్తులకి రక్షణ లేకుండా ఉండే చట్టాన్ని తీసుకొని వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చట్టంతో విచిత్రం ఏంటంటే ఆ పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. చరిత్రలో ఎప్పుడు ప్రభుత్వం లోగో ఉంటుంది కానీ ఎక్కడైనా ముఖ్యమంత్రి లోగోలు ఎప్పుడు ఉండవు, ముఖ్యమంత్రి ఫోటోలు ఎప్పుడు ఉండవు. ఇది చాదస్తం ఎక్కువైపోయి చేసే పనులు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు తమ భూముల నుంచి కొంతమంది ప్రజలకు ఇచ్చినప్పుడు జగనన్న భూములు అని ఇచ్చినట్టు ఉంది. అది తమ ఆస్తులు, తమ కష్టార్జితం. దానికి ఏమైనా డిస్ప్యూట్ ఏమైనా వస్తే వాళ్ళ సొంత మనుషులు ఇక్కడ దానికి వేసుకున్నారు అధికారులుగా, అపాయింటెడ్ పీపుల్, నామినేటెడ్ పీపుల్. ఇవన్నీ కబ్జాలు చేయడానికి ఒక సామాన్యుడు తన ల్యాండ్ సమస్య వస్తే హైకోర్టులో మాత్రమే తేల్చుకోవాలి. ఆ హైకోర్టులో మీకు తెలుసు ఎన్నో కేసులు పైలప్ అయిపోయి ఉంటాయి. సివిల్ కేసులు 10, 20, 30 సంవత్సరాలు కానీ తేలవు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆ రోజే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం రాగానే ఈ దుర్మార్గమైన చట్టాన్ని తీసేస్తామని. నిన్న ఈ చట్టాన్ని రద్దు చేస్తూ రెండో సంతకం చేశారు. ప్రజలందరి తరపు నుంచి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెన్షన్లు గతంలో 2014-19లో కానీ 200 రూపాయలు ఉండే పెన్షన్ని 5 రెట్లు పెంచి 1000 చేశాం. 1000 తర్వాత మళ్ళా 2000 చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేస్తానని చెప్పి దఫాల వారిగా 250 రూపాయల సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతూ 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 అక్కడ కానీ బటన్ వత్తాను వత్తానని చెప్పి వాళ్ళకి కానీ చెప్పిన మాటను చేయలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు ఇస్తానని చెప్పారు. మూడో సంతకం పెన్షన్స్ పైన చేయడం జరిగింది. 3000 నుంచి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అన్ని, వితంతుల పెన్షన్స్ అన్ని 3,000 నుంచి 4,000 రూపాయలు చేస్తూ నిన్న సంతకం చేయడం జరిగింది. మరి ఈ యొక్క పెన్షన్ కానీ ఏప్రిల్ అంటే 3 నెలల ముందు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కానీ ఈ 4,000 రూపాయలు అమలవుతుంది. రిట్రాస్పెక్టివ్ గా వచ్చే ఏడాది కాదు. జగనన్న చెప్పినట్టు గతంలో మా పాలన రాకుండా ముందు 3 నెలల ముందు నుంచే ఏ రోజైతే మా మేనిఫెస్టో రిలీజ్ చేశామో ఆ రోజు నుంచి ఏప్రిల్, మే, జూన్కి ఆ 3,000 కలిపి ఈ జూలైలో వచ్చే 4,000 7,000 రూపాయలు కానీ సాధారణమైన పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని కానీ తెలియజేస్తున్నా. అదేవిధంగా వితంతులకి, వికలాంగులకి, దివ్యాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. బెడ్ రిడన్ ఎవరైతే కంప్లీట్ గా మంచం పైనే ఉంటారో వాళ్ళకి 5,000 ఇస్తున్నారు గతంలో, ఇప్పుడు 15,000 రూపాయలు చేయడం జరిగిందని కానీ తెలియజేస్తున్నాం. క్యాస్ట్ సెన్సస్ చేయలేకపోతున్నాం. జనగణనం చేయాలంటే అది పెద్ద పెద్ద పనిగా ఆలోచించే పరిస్థితి. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ సెన్సస్, వృత్తి నైపుణ్యం ఎక్కడ అవసరం ఉంది? ఈరోజు ప్రభుత్వాలే అన్ని ఉద్యోగాలు కల్పన చేయలేవు. ప్రైవేట్ ఉద్యోగాలు అవసరం, ఇండస్ట్రీస్ అవసరం. అనేక విభాగాల నుంచి అనేక IT కావచ్చు, ఆటోమొబైల్ కావచ్చు, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా సర్వీస్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఈ అన్నీ ఇక్కడికి రావడానికి మన దగ్గర వనరులైతే ఎక్కువ ఉన్నారు. వనరులు అంటే ఏంది? యువత. 1,25,00,000 మంది యువత ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ పోవాలి, ఏం ఉద్యోగాలు చేయాలి, ఎలా ఉద్యోగాలు వస్తాయి, ఊరు వదిలి వెళ్ళాలా, దేశం వదిలి వెళ్ళాలా? ఆ తల్లిదండ్రులను అడగండి, తెలుస్తుంది వాళ్ళ ఆవేదన. చదివించడం ఒకటే కాదు, చదువుతో పాటు వృత్తి నైపుణ్యం అవసరం. ఏ వృత్తి, ఎవరికి ఏ వృత్తి కావాలి, ఏ సర్వీసెస్ లో నైపుణ్యం కావాలి? ఐటీలో కావాలా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో కావాలా, డేటా సెంటర్స్ లో కావాలా, దేంట్లో కావాలి, ఎక్కడ డిమాండ్ ఉంది?
ఇది కోడి గుడ్డులాగా ఏది ముందు వచ్చిందనేది, ఇది కోడి ముందు వచ్చిందా గుడ్డు ముందు వచ్చిందా అని అడుగుతుంటారు. అంటే ఇండస్ట్రీస్ వస్తే మనం రెడీ అవుతామా, మనం ఉంటే ఇండస్ట్రీస్ వస్తాయా? అర్థం చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఇండస్ట్రీస్ వస్తే కాదు మనం రెడీ అయ్యేది, మన దగ్గర ఆల్రెడీ మీ ఇండస్ట్రీకి కావాల్సిన నైపుణ్యం మా బిడ్డల దగ్గర ఉంది. ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని లక్షల మంది నైపుణ్యం కలిగిన యువత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే ఇండస్ట్రీస్ పరిగెత్తుకుంటూ వస్తాయి ఈ రాష్ట్రానికి. అది సెన్సెస్. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తుంది. మేము అక్కడక్కడగా చూసాం, కొంతమంది మన తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎక్కువ ఎమోషన్ అయిపోయి గతంలో మన పైన ఇబ్బందులు పెట్టిన వాళ్ళ పైన తొందరపడుతున్నారు. దయచేసి సమన్వయం పాటించండి. ఎవరైతే పాపాలు చేశారో వాళ్ళకి తగిన శిక్ష చట్టపరంగా జరుగుతుంది. ఎవరు తొందరపడవద్దు. మనం కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి పాలనలాగా అనుకుంటా టీవీల్లో చూస్తున్నాం. అది ఇంత గొప్ప విజయం ఇచ్చిన అప్పుడు శోభించదు, శోభించదు. కాబట్టి అందరూ ఏమైనా ఉంటే అవన్నీ పార్టీ ఆఫీసులకు తెలియచేస్తే అధికారులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, చట్ట విరుద్ధంగా చేసి పాపాలు చేసుంటే వాళ్ళపైన చట్టపరంగా తీసుకోవాల్సిన అన్ని నిర్ణయాలు తీసుకుంటాము. దయచేసి ఈ యొక్క విజయం ప్రజల విజయం, వాళ్ళని ఉత్తేజపరచండి, వాళ్ళ సంతోషంలో భాగస్వామ్యం అవ్వండి. మనం ఒక్కరే విజయం కాదు, ఇది ప్రజల యొక్క విజయం. ఇది వాళ్ళకి ఇంకా భరోసా ఇవ్వండి. మీ జీవితాలు భరోసా పైన ముందుకెళ్తాయి.